2024 డిసెంబర్ నెలకు గాను వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి ఈ నెలలో. అలాగే రవి, గురువు, శని, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఈ నెలలో. అనగా వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో అనగా తృతీయ భావంలో ఆయన వక్రించడం వల్ల 50% వీరికి కుజుడు వల్ల శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి సహకారంతో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించుకోగలుగుతారు. కొన్ని అవసరమైనటువంటి ఖర్చులు, అలాగే భూ వాహన లాభాలు వీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు సప్తమ భావములో వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది, స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. బ్యాంకుల నుంచే కానీ లేకపోతే ఇతరత్ర ఆర్థిక విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానం విషయంలో శుభఫలితాలు అందుకుంటారు. జన్మరాశ్యాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు వృషభ రాశి వారికి భాగ్యములో అనగా మకర రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక పోటీ ప్రపంచంలో స్త్రీల వల్ల మీరు మంచి విజయాలను, మంచి లాభాలను, అవకాశాలను అందుకుంటారు. అలాగే తండ్రి నుంచి సహాయాన్ని పొందగలుగుతారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. లాభభావంలో మీనరాశిలో ఎప్పటి నుంచి వృషభ రాశి వారికి రాహు సంచారం కొనసాగుతుంది. 11వ భావంలో ఈ డిసెంబర్ నెలలో కూడా రాహు అలాగే సంచారం కొనసాగిస్తారు. ఈ కారణం చేత ఈ వృషభ రాశి వారికి విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, అధికారుల యొక్క అండదండలను పొందడానికి అవకాశం ఉంటుంది. మరి కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా సంచరిస్తున్నారు కనుక 2024 డిసెంబర్ నెలలో, అలాగే ఈ డిసెంబర్ నెలలోనే రవి, గురువు, శని, కేతువులు కాస్త ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నారు. వారిని కనుక పరిశీలిస్తే, అనగా ఆ గ్రహాల యొక్క ప్రతికూలతను కనుక పరిశీలిస్తే, చతుర్థాధిపతి అయినటువంటి రవి భగవానుడు సప్తమ భావంలో అనగా వృశ్చిక రాశిలో డిసెంబర్ 15 వరకు, డిసెంబర్ 15 తర్వాత అష్టమ భావం అయినటువంటి ధనుసు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల తండ్రి ఏదైనా అనారోగ్య సమస్యల నుంచి ఎదుర్కోవడానికి అవకాశం కనిపిస్తుంది. మీకు అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు పనిచేసే చోట అధికారుల నుంచి ఏవైనా అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడడం, ఇతరత్ర అధికారుల నుంచి మీకు ఒత్తిడి అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశంలో వక్రించి, అనగా ఈ గురువు వృషభ రాశిలో జన్మరాశిలో వక్రించి వ్యయమైనటువంటి మేషాన్ని చూస్తున్నాడు కనుక వృషభ రాశి వారికి అధిక ఖర్చులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు కనిపిస్తాయి. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ. ఈ వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గురువు వ్యయభావంలో సంచరించడం వల్ల, అనగా వ్యయాన్ని చూడడం వల్ల శ్రమ, అలసట అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావములో కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. ఈ దశమ భావంలో శని సంచారం ఎక్కువ శ్రమను, అలసటను, పని ఒత్తిడిని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు లేకపోవడం వల్ల ఒక రకమైనటువంటి నిరాశకు మీరు గురి కావడానికి అవకాశం కనిపిస్తుంది. ఎంత పని చేసినా తగినంత గుర్తింపు, లాభము అందుకోలేకపోతున్నామనేటువంటి బాధను కూడా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతుంది. ఈ పంచమ భావంలో కేతువు ఆత్మీయుల నుంచి కాస్త నిరాశనిస్తాడు. సంతానం విషయంలో కొన్ని ప్రతిబంధకాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆశించిన పనులు నిరాశకు గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను వృషభ రాశి వారికి రవి, గురువు, శని, కేతువుల ఈ నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర పరిస్థితిని, ఇబ్బందికర వాతావరణాన్ని, ఫలితాలని మీకు ఇచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఈ వృషభ రాశి వారు తప్పనిసరిగా 2024 డిసెంబర్ మాసానికి గాను రవికి, గురువుకి, శనికి, కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామిని సందర్శించుకొని నమస్కరించుకోండి. దశమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు పరమేశ్వరునికి, శివునికి అభిషేకం నిర్వర్తించండి శివాలయంలో. జన్మరాశిలో వక్రించిన గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి. 1 కేజీ శనగలు గురువులకు దానం చేయండి. అలాగే సప్తమ అష్టమ భావాల్లో రవి సంచారం కాస్త ఇబ్బందిగా ఉంది కనుక నిత్యం సూర్యాష్టకం చదువుకోండి. ప్రతి ఉదయము నిద్రలేసి స్నానం ఆచరించిన వెంటనే సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి. ఈ రకంగా 2024 డిసెంబర్ మాసానికి గాను వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2024 డిసెంబర్ నెలకు గాను కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి 2024 డిసెంబర్ మాసంలో రవి, కుజుడు, శుక్రుడు, శని ఈ ప్రధానమైనటువంటి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే బుధుడు, గురువు, రాహుకేతువులు ఈ నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ప్రధానంగా అనుకూల గ్రహాలను కన్నా పరిశీలించినప్పుడు 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ 15 వరకు తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తారు కనుక జన సహకారం బాగా ఉంటుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తండ్రి గారి నుంచి సహకారం పూర్తిగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంచి లాభాలు అందుకునే వాతావరణం కనిపిస్తుంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభములో అనగా కర్కాటక రాశిలో వక్రించి దశమ భావాన్ని చూస్తున్నాడు కనుక జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఆకస్మిక ఆదాయాన్ని అందుకోగలుగుతారు. భూముల నుంచి లాభాలను కానీ, వాహనాల నుంచి లాభాలు కానీ, వ్యవసాయ రంగం నుంచి లాభాలు కానీ అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి లాభసాటి ప్రయాణాలు చేసి లబ్ధిని పొందగలుగుతారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ భావంలో మకర రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం బాగా ఉంటుంది. ఆత్మీయుల కలయికతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు కానీ, కుటుంబ సౌఖ్యాన్ని కానీ, ఇంటా బయట విందు వినోదంలో పాల్గొనే ఆనందాన్ని కూడా మీరు పొందగలుగుతారు. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు గనక ఈ కన్యారాశి వారికి రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు సాధించుకోగలుగుతారు. మీ కింద పనిచేసే పనివారి సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే పరిశ్రమల వల్ల కానీ, వ్యవసాయ రంగం వల్ల కానీ అధిక లాభాలు అందుకోగలుగుతారు. 2024 డిసెంబర్ మాసానికి గాను రవి, కుజుడు, శుక్రుడు, శని ఈ ప్రధానమైనటువంటి 4 గ్రహాలు మీకు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, అవకాశాలని, ఆనందాన్ని ప్రసాదిస్తున్నాయి. అలాగే 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారికి బుధుడు, గురువు, కేతువు, రాహువు 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతిబంధకాలని, ఆటంకాలని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, దశమాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ నెలంతా కూడా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక కొంతమంది జన సహకార నిరాకరణ మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక విషయాలు కొన్ని సందర్భాల్లో వాయిదా పడవచ్చు, కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలంగా వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వ్యాపార లాభాలు కూడా అనుకున్నంతగా రాకపోవచ్చు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు వక్రించి అష్టమ భావాన్ని అనగా మేషరాశిని చూస్తున్నాడు కనుక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. కుటుంబంలో కానీ బయట కానీ కొన్ని అభిప్రాయ భేదాలకు మీరు గురవుతారు. కుటుంబ సౌఖ్యానికి దూరంగా కొన్ని రోజుల్లో మీరు గడపాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళను దూరం చేసుకోవడం వల్ల మీరు కొన్ని అవమానాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ తగినంతగా శుభ ఫలితాలు రావు. ఆ రకంగా మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. ఇది కాలసర్పదోషం. ఈ రాహుకేతు దోషం వల్ల మీరు ఆశించినటువంటి పనులు నిర్వర్తించలేకపోతారు. కొన్ని సందర్భాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఎదుటివారు మీ నుంచి ఎక్కువ అంచనాలతో, ఆశలతో ఉండడం వల్ల వారిని మీరు సంతృప్తిపరచలేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితిని మీరు ఎదుర్కొంటారు. కొన్ని సందర్భాల్లో మోసపోతారు. కొన్ని సందర్భాల్లో దుబారా ఖర్చులు, సమయాన్ని వృధా చేస్తారు. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారు ఈ బుధుడికి, గురువుకి, రాహుకేతువులకు తప్పనిసరిగా పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు జన్మరాశిలో సంచరించేటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో సంచరించేటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామిని అనగా శ్రీకాళహస్తీశ్వర స్వామిని, అక్కడ ఉండే అమ్మవారు జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ జన్మకేతువు సప్తమ రాహు దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే అష్టమ గురు దోషం కూడా మీకు ఇబ్బందిగా ఉంది కనుక దక్షిణామూర్తిని సందర్శించండి, స్వామివారికి నమస్కరించుకోండి, దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. అలాగే తృతీయ బుధ దోషం నుంచి బయటపడడానికి వెంకటేశ్వర స్వామిని బుధవారం రోజు సందర్శించి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించండి. 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.